Nellore rural MLA Kotamreddy Sridhar Reddy హత్య కుట్రపరిణ వ్యవహారంలో పోలీసులు చర్యలు ప్రారంభించారు. వీడియోలో కనిపించిన వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. జగదీష్, మహేష్, వినీత్ మళ్లీ ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నారు. వీడియోపై మరిన్ని వివరాలు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే కోటంరెడ్డికి హోంమంత్రి అనిత ఫోన్ చేశారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రేపు ఉదయం చూసుకోండి, నీ పనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్.
నేను రా
ఏ ఎట్లా మీకు?
వారు నేను రా.
ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను.
సరే, రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రేపు ఉదయం చూసుకోండి, నీ పనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్.
నేను రా.
ఏ ఎట్లా మీకు?
వారు నేను రా.
ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను.